నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఇప్పుడు విస్తృత హాట్ టాపిక్గా మారుతున్నాయి. అంటే అక్కడ జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలు పెద్ద చర్చ జరుగుతుంది. అంటే గతంలో చంద్రబాబు నాయుడు అప్పుడు రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత గోరంట్ల మాధవ్ ఎవరైతే అప్పట్లో ఎస్ఐగా సిఐగా పనిచేశారో ఆయన విస్తృతంగా చంద్రబాబు మీద, అప్పుడు టీడీపీ నాయకుల మీద అనంతపురం జిల్లాలో విస్తృతంగా కొంత కామెంట్స్ చేసిన తర్వాత ఆయన్ని ఏకంగా ఎంపీని పదవి వరించింది. ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ అధినేత అప్పట్లో జగన్ ఆయన్ని గుర్తించి ఆయనకి ఎంపీ సీట్ ఇచ్చారు. వాస్తవానికి నిజంగానే చరిత్రలో మిగిలేలాగా అనంతపురం జిల్లా హిందూపురం నుంచి, అది వాస్తవానికి టీడీపీ కంచుకోట, అట్లాంటి దగ్గర పార్లమెంటు సభ్యుడిగా ఆయన గోరంట్ల మాధవ్ గెలిచారు. కానీ వాస్తవానికి గెలిచిన తర్వాత ఇప్పుడు ఆయన అనేక రాజకీయ పరిణామాల నేపథ్యంలో జగన్ గారికి కొంత దూరం పెట్టినట్టుగా ప్రచారం జరుగుతుంది. అది నిజంగా అవునా కాదని వైసీపీ నాయకత్వం నుంచి మనకు తెలియాలి. కానీ ఆ సిచ్యువేషన్స్ ఒకసారి కనుక చూసుకుంటే ఆనాడు రాజకీయ నాయకుల మీద ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు దుమారం సంచలనం రేపిన తర్వాత ఆయన ఏకంగా రాజకీయ పార్టీలో వైసీపీలో ఎంపీగా అయ్యారు. మరి ఇప్పుడు ఇట్లాంటి వ్యవహారం మరొకసారి తెర మీదకి వచ్చింది. ఏదైతే జగన్ మన తాజాగా రాప్తాడు రామగిరి వేదికగా చేసినటువంటి వ్యాఖ్యలు, పోలీస్ డిపార్ట్మెంట్ పైన చేసినటువంటి వ్యాఖ్యలను అందరూ ఖండిస్తున్నారు. ఆ వ్యాఖ్యలు తీవ్రస్థాయిలో తిప్పికొడుతూ ఉన్నారు. ఇట్లాంటి సందర్భాల్లో అక్కడ స్థానికంగా రామగిరి ఎస్ఐగా ఉన్నటువంటి సుధాకర్ యాదవ్ ఒక్కసారిగా జగన్ మీద మాట్లాడారు. అయితే ఇప్పుడు నిజంగా ఇప్పుడు ఆయన మాట్లాడిన తర్వాత చర్చ, కొత్త చర్చ ఏంటంటే తాజాగా యాదవ్ మాట్లాడిన తర్వాత నిన్న మాధవ్ నేడు యాదవ్ ఈ రూట్లోనే, అంటే గోరంట్ల మాధవ్ రూట్లోనే ఇవాళ కాకి వదిలేసి ఖద్దరు తొడగాలని ఏమన్నా సుధాకర్ యాదవ్ అనుకుంటున్నారా అనేది చర్చ. అంటే ఇప్పుడు వైసీపీ అధ్యక్షుడు జగన్ మీద si sudhakar yadav రియాక్ట్ అయ్యి అటాక్ చేసిన తర్వాత కొంత బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కొంత గట్టిగానే వినిపిస్తున్నట్టు కనిపిస్తుంది. అంటే ఆయనకు రాజకీయ ఉద్దేశాలు ఉన్నాయని వైసీపీ చేస్తున్నటువంటి ఆరోపణల్లో నిజమెంత అనేది మాత్రం తెలియాల్సినటువంటి అవసరం ఉంది. అసలు సుధాకర్ యాదవ్ విషయంలో జరుగుతున్నటువంటి చర్చ ఏంటి, ఎన్ని రోజులు ఇలా ఖద్దరు చెప్పినట్టుగా వింటారు అనేది ఏమైనా ఆయన అనుకుంటున్నారా, వాళ్లకు సలాం కొడదామా, లేదంటే ఈ ఖద్దరులో మనమే వేసుకుంటే పోలా అన్నది కొంత చర్చ జరుగుతుంది. సో ఆ రూట్లోకి కనుక వెళ్ళి మనమే ఖద్దరు వేసేసుకుంటే ఆ సెల్యూట్లేవో మనకే దక్కుతాయి కదా అని ఆలోచించే పోలీసుల సంఖ్య ఈ మధ్యకాలంలో ఏపీలో పెరుగుతోందా అన్న డౌట్స్ వస్తున్నాయి. ఎందుకంటే ఇప్పుడు ఎక్కువ మందికి సీజన్ కాని సీజన్లో ఇప్పుడు ఈ ప్రస్తావన ఎందుకు వస్తుందంటే కూడా, అంటే సీజన్ కాని సీజన్ ఎందుకు అంటున్నా అంటే ఇప్పుడు ఎన్నికలు లేవు కాబట్టి. కానీ ramagiri si sudhakar yadav చేసినటువంటి తాజా వ్యాఖ్యల్ని ఒకసారి గుర్తు చేసుకోవాల్సినటువంటి సందర్భం. ఎందుకంటే ఆయన రామగిరి ఎంపీపీ ఎన్నిక టైంలో ఎస్ఐ కక్షపూరితంగా వ్యవహరించారని ఆరోపణలు రావటం, ఆ తర్వాత ఆయనపై మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ అధినేత జగన్ చేసినటువంటి వ్యాఖ్యలు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపుతున్నాయి. కానీ వాస్తవానికి ఆ ఎంపీపీ ఎన్నిక పైన ఎవరైతే సుధాకర్ యాదవ్ ఆయన ఆల్రెడీ క్లారిటీ ఇచ్చేశాడు, ప్రెస్ నోట్ రిలీజ్ చేసేసాడు, ఇదంతా జరిగిపోయింది. కానీ జగన్ చేసినటువంటి వ్యాఖ్యలకు ఆయన కౌంటర్ వేసే క్రమంలోనే si sudhakar yadav చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్గా మారిన తర్వాత చర్చ జోరుగా సాగుతోంది. అంటే నువ్వు తీసేయడానికి పోలీస్ యూనిఫామ్ ఏమి అరటి తొక్క కాదంటూ ఘాటుగా రియాక్ట్ అయ్యారు si sudhakar yadav. సో ఇప్పుడు హత్యకు గురైన పార్టీ నాయకుడి కుటుంబాన్ని పరామర్శించేందుకు వెళ్ళినటువంటి జగన్ పాపిరెడ్డిపల్లికి వచ్చినప్పుడు పోలీసులను ఉద్దేశించి తీవ్ర స్థాయిలో కామెంట్స్ చేశారు. అది తీవ్ర స్థాయిలో దుమారం రేపే రాష్ట్రమంతా. పోలీస్ సంఘాలు స్పందిస్తున్నాయి, మాజీ పోలీస్ అధికారులు స్పందిస్తున్నారు. అందులో భాగంగా అక్కడ లోకల్ ఎస్ఐ కాబట్టి సుధాకర్ యాదవ్ కూడా నేతల్ని తప్పులు తప్పు పట్టేటట్టుగా మాట్లాడి కౌంటర్ చేశారు. మరోవైపు పెద్ద ఎత్తున జగన్ అక్కడ సీన్ కట్ చేస్తే ఇప్పుడు వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడిని కొంత సింగులర్గా సంబోధిస్తూ పోలీస్ యూనిఫామ్ ఏమైనా అరటి తొక్క అంటూ కూడా నువ్వెవరు తీసేయటానికి అంటూ సీరియస్గానే మాట్లాడారు సుధాకర్ యాదవ్. దీనికి వైఎస్ఆర్సీపీ నుంచి కూడా కౌంటర్లు బాగా సుధాకర్ యాదవ్ పడ్డాయని చెప్పాలి. వాస్తవానికి సుధాకర్ యాదవ్ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ టికెట్ ఆశించారన్నది మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి చేసినటువంటి ప్రధానమైనటువంటి ఆరోపణ. గతంలో ఆయన గుంతకల్ ఎస్ఐగా పనిచేశారని, యాదవ్ సామాజిక వర్గంతో పాటుగా బీసీలు తన వైపు ఉన్నారని ఉద్దేశంతో గుంతకల్ టికెట్ ఆశించినట్లుగా చెప్పుకొస్తున్నారు. ఇందులో భాగంగానే లోకేష్, అచ్చెన్నాయుడు, సత్యకుమార్ యాదవ్లతో పాటుగా ఇతర నాయకులను కలిసినటువంటి ఫోటోలను ఇప్పుడు తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి అట్లాగే వైఎస్ఆర్సీపీ నాయకులు బయటికి రిలీజ్ చేసి కొంత సోషల్ మీడియాలో తిప్పుతున్నటువంటి పరిస్థితి. మరి ఎస్ఐ తెలుగుదేశం పార్టీకి ఏ స్థాయి మద్దతుదారుడో ఇదే ఉదాహరణ అంటూ కూడా వాళ్ళు చెప్తున్నారు. దీంతో సుధాకర్ యాదవ్ నిజంగానే రాజకీయాల వైపు ఏమైనా మొగ్గు చూపుతున్నారనే చర్చ ఆ ఫోటోలు బయటకు వచ్చిన తర్వాత హాట్ టాపిక్గా మారింది. కానీ పొలిటికల్ ఇంట్రెస్ట్ తోటే ఎస్ఐ అలా ఘాటుగా రియాక్ట్ అయ్యారా అంటూ కొంత ఆరా తీసే వాళ్ళు కూడా కొంత కనిపిస్తోంది. ఇట్లాంటి సమయ సందర్భంలో మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ కూడా ఖచ్చితంగా గుర్తు చేసుకుంటూ ఏమో గుర్రం ఎగరావచ్చు, నిజంగానే ఆయన ఎవరైతే సుధాకర్ యాదవ్ కౌంటర్ ఇచ్చారో జగన్కి, ఆయన కూడా భవిష్యత్తులో ఏమన్నా టీడీపీ కండువా కప్పుకొని పార్టీ అంటే డిసిప్లిన్ డిపార్ట్మెంట్గా ఉన్నటువంటి ఖద్దర్ని కాకిని వదిలేసి ఖద్దరు ఏమన్నా తొడుగుతారా అన్న చర్చ లేకపోలేదు. కానీ వాస్తవానికి సీన్ కట్ చేస్తే అక్కడ జరిగినటువంటి వ్యవహారం ఏంటంటే అక్కడ ఎవరైతే వైసీపీ నాయకులు ఫోటోలు రిలీజ్ చేశారో దానికి కౌంటర్గా సుధాకర్ యాదవ్ అట్లాగే కొంతమంది యాదవ్ సంఘాల నాయకులు కూడా కొంత తెర మీదకి వస్తున్నారు. మరి వచ్చిన తర్వాత వీళ్ళు కూడా తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ఆయన ఎమ్మెల్యేగా ఉన్న సందర్భంలో, మాజీ ఎమ్మెల్యేగా ఉన్న సందర్భంలో కొంతమంది పోలీస్ నాయకులు వెళ్ళి కలవటం, అట్లాంటి ఫోటోలు కూడా కొంత ఎస్పీలతో కలవటం, లేకుంటే అక్కడ సిఐలు, ఎస్ఐలు, ఇతర సిబ్బంది అంతా పోలీస్ సిబ్బంది అంతా వెళ్ళి కలిసినటువంటి వ్యవహారాన్ని కూడా వాళ్ళు కూడా వైరల్ చేస్తున్నారు ఇప్పుడు. సో ఇట్లాంటి సందర్భాల్లో మరి నిజంగానే ఎంత ఇంత రచ్చ టీడీపీ వర్సెస్ వైఎస్ఆర్సీపీ అక్కడ మారినటువంటి నేపథ్యంలో రాజకీయ పార్టీల మధ్య పొలిటికల్గా పోలీసుల్ని వాడుకోవటం ఇదంతా చూస్తూ ఉంటే ఒక రకంగా నిజంగానే పోలీసుల కోసం వీరోచితంగా ఎదురొడ్డి జగన్కి వ్యతిరేకంగా కౌంటర్ ఇచ్చారా, లేదంటే దీని వెనకాల ఏమన్నా రాజకీయ ఉద్దేశాలు ఉండి ఏమైనా భవిష్యత్తులో టీడీపీనే సుధాకర్ యాదవ్ని గట్టి వాయిస్తున్నటువంటి ఒక బీసీ బిడ్డగా ఏమైనా లాగేస్తుందా రాజకీయాల్లోకి, లేదంటే ఈయనకి ఏమైనా అట్లాంటి ఎజెండా ఉందా అనేది సోషల్ మీడియాలో చర్చ. సో ఇట్లాంటి సందర్భాల్లో నిజంగానే ఇప్పుడు అక్కడ జరుగుతున్నటువంటి వ్యవహారం అంతా చూసిన తర్వాత ఎవరికైనా అనిపించే సాధారణమైనటువంటి మాట, మొన్న గోరంట్ల మాధవ్, నిన్న అంటే తాజాగా ఇప్పుడు జరుగుతున్నటువంటి అంశంలో సుధాకర్ యాదవ్ కూడా ఏమన్నా పొలిటికల్ ఎంట్రీకి ఏమన్నా రంగం సిద్ధమవుతోందా అనే చర్చ జరుగుతుంది. నిజంగానే ఆయనకైతే అటువంటి ఉద్దేశాలు ఏం లేవు, ఎందుకంటే ఇప్పటిదాకా వాటి మీద కౌంటర్ ఇట్లా, ఎందుకంటే జగన్ డిపార్ట్మెంట్ మీద మాట్లాడితే ఆయన జగన్ కౌంటర్ వేశారు. మరి వైఎస్ఆర్సీపీ నాయకులు కనుక ఆయన ఇట్లా ఇట్లాంటి ఉద్దేశాలు రాజకీయం ఆపాదిస్తుంటే ఆయన అయితే ఎక్కడ కూడా ఇప్పటిదాకా నోరు విప్పలేదు, నోరు మెదపలేదు కూడా, మాట్లాడట్లేదు. ఎందుకంటే డిసిప్లినరీ డిపార్ట్మెంట్ కాబట్టి వాటికి ఆయన సమాధానం ఇవ్వదలుచుకో. అందుకనే కొంతమంది యాదవులు వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్ సర్కిల్ వీళ్ళు మాట్లాడుతున్నారు, ఖచ్చితంగా ఆస్తిపాస్తులన్నీ కూడా ఈఎంఐలతో చేసుకున్నవే కానీ ఖచ్చితంగా అక్రమ సంపాదన కాదంటూ వాళ్ళు క్లారిటీ ఇచ్చారు. సో ఇప్పుడు నిజంగానే మరి ఏం జరుగుతోంది? మరి రాజకీయ ఎంట్రీకి ఏమైనా రంగం సిద్ధమవుతోందా, లేకుంటే పార్టీనే ఈయన లాగేస్తుందా, ఏం జరుగుతుందో మాత్రం కొంత మిలియన్ డాలర్ల క్వశ్చన్ అందరికీ వచ్చే డౌట్ కూడా. సో మీరు కూడా నిజంగానే ఇప్పుడు సుధాకర్ యాదవ్ గోరంట్ల మాధవ్ రూట్లో ఆయన ఏమన్నా రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చే అవకాశం ఉందా? మీరు కూడా మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag U.